నెల్లూరులో నాన్ వెజ్లో నెల్లూరు స్పెషల్ ఏంటి అంటే చేపల పులుసు అని చెప్తూ ఉంటారు కదా. కానీ వెజ్లో నెల్లూరులో ఏమైనా తినాలి అనుకుంటే నెయ్యి కారం దోశ. నెయ్యి కారం దోశ అంత ఫేమస్ అనమాట నెల్లూరులో. నెల్లూరుకి వచ్చిన వాళ్ళు డెఫినెట్గా నెయ్యి కారం దోశ టేస్ట్ చేస్తారు. సో ఈ నెయ్యి కారం దోశలో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి మనకి కారం కదా. సో ఎర్రకారము, ఈ ఎర్రకారము మా ఇంట్లో మేము ఎలా చేస్తామో ఇప్పుడైతే మీతో అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో దీనికోసం అయితే ఫస్ట్ మనము కొబ్బరి తీసుకోవాలన్నమాట. మనం కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు 2 పార్ట్స్గా విడిపోతుంది కదా. సో ఒక హాఫ్ చిప్ప కొబ్బరికాయ, ఒక హాఫ్ చిప్ప వచ్చేసి ఫుల్ కొబ్బరికాయనైతే తీసుకున్నాను. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ 5 ఆనియన్స్, పెద్ద సైజ్ ఆనియన్స్ 5 అయితే యూజ్ చేస్తున్నాను. సో ఈ క్వాంటిటీకి ఒక హాఫ్ చిప్ప కొబ్బరి అయితే పడుతుంది. సో ఈ కొబ్బరి మిక్సీ జార్లో తీసుకొని ఇందులోకి కారం తీసుకోవాలన్నమాట, మిర్చి పౌడర్. నేనైతే ఇక్కడ 3 మ్యాంగోస్ మిర్చి పౌడర్ యూజ్ చేస్తున్నాను. ఒక 5 to 6 spoons 3 mangoes మిర్చి పౌడర్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను అనమాట. మీరు యూజ్ చేసే కారంని బట్టి, దానికి ఉండే స్పైస్ లెవెల్ని బట్టి అయితే కారంని అడ్జస్ట్ చేసుకోండి. సో ఇందులోకి వచ్చేసి చింతపండు ఒక 2 ఇంచెస్ చింతపండుని ఇందులోకి డైరెక్ట్గా నానబెట్టిన అవసరం లేదు, డైరెక్ట్గానే వేసేసుకోవచ్చు. ఇక రుచికి సరిపడా ఉప్పు, నేనైతే ఇక్కడ పింక్ సాల్ట్ యూజ్ చేశాను. సో కల్లుప్పు మీ దగ్గర ఏది ఉంటే అది కల్లుప్పు యూజ్ చేసుకోండి. సో ఫస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్ని, అలాగే దీంతోపాటు కొంచెం జీలకర్ర వేసుకుంటే మనకి అరుగుదలకి అన్నిటికీ చాలా బాగుంటుంది కాబట్టి సో జీలకర్ర ఇవన్నీ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. బాగా కొబ్బరి అంతా బాగా నలిగిపోయేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనము ఆల్రెడీ నేను ఒక 5 ఆనియన్స్ని కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. సో ఈ కట్ చేసుకున్న ఆనియన్ని బ్యాచెస్ బ్యాచెస్గా మనము తిప్పుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఫైన్గా గ్రైండ్ అయిపోయేంత వరకు గ్రైండ్ చేసుకొని డిష్ అవుట్ చేసేసుకోవాలి. సో దీంట్లో పచ్చి ఎర్రగడ్డలు తీసుకున్నాం కాబట్టి ఈ పచ్చి వాసన పోవడానికి దీనికైతే పోపు పెట్టాలి. సో ఇలాగా దోసపిండి వేస్తూనే గ్రైండర్లో అది మెదుగుతూ ఉన్నప్పుడు నేనైతే ఇలాగా ప్యారలల్గా కారం కూడా చేసేస్తాను అనమాట. సో ఇంకా ఈ పోపు పెట్టడానికైతే ఆయిల్ తీసుకొని ఇందులోకి ఆవాలు అలాగే జీలకర్ర ఇవి సరిపోతాయి. ఇంకా మినపప్పు, పచ్చనిపప్పు ఇవన్నీ ఏమి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఆవాలు జీలకర్ర వేసి ఆవాలు చిట్టుపటలాడిన తర్వాత మనం అందులో కరివేపాకు వేసి ఈ పోపుని ఎర్రకారంలో అయితే కలిపేసేయాలన్నమాట. సో ఈ ఎర్రకారం అయితే ఒక 1 వీక్ వరకు మనకి స్టోర్ ఉంటుంది ఫ్రిడ్జ్లో. సో ఇది చల్లారిన తర్వాత ఏదన్నా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే మనకి అప్పుడు నెయ్యి కారం దోశ అయితే వేసుకొని యమ్మీ యమ్మీగా ఎంజాయ్ చేసేయచ్చు అనమాట. సో మా ఇంట్లో ఈ కారమే రెగ్యులర్గా చేస్తూ ఉంటుంది అమ్మ. సో దీంతో పాటు మేము దోశకి ఎప్పుడు వేసినా కూడా డెఫినెట్గా మా ఇంట్లో ఉండే కారం వచ్చేసి ఈ pachi kaaram అనమాట. ఈ erragaddala kaaram కూడా చాలా ఫేవరెట్ నాకు చిన్నప్పటి నుంచి. ఇదైతే అమ్మమ్మ వాళ్ళ రెసిపీ అనమాట. అమ్మమ్మ ఎప్పుడు వెళ్ళినా చేస్తూ ఉంటుంది.
సో దీన్ని వచ్చేసి ఓన్లీ ఆనియన్సే ఎక్కువ యూజ్ చేస్తామన్నమాట, ఇంకేం ఇంగ్రీడియంట్స్ ఉండవు. సో మెయిన్ ఇంగ్రీడియంట్ అండ్ ఎక్కువ ఉండేది ఆనియన్స్. సో ఆనియన్స్ వచ్చేసి నేను ఇక్కడ ఒక 10 to 11 onions అయితే తీసుకున్నాను. ఈ ఆనియన్స్కి సరిపడా కారం ఒక 10 పచ్చిమిరపకాయలు అయితే పడతాయన్నమాట. సో దీన్ని ఏం చేయాలంటే ఈ పచ్చిమిరపకాయలు ఆనియన్స్ ఇవి రెండు వాటర్లో బాయిల్ చేసుకోవాలన్నమాట. సో ఈ కారము యాక్చువల్గా అయితే అమ్మమ్మ వాళ్ళ అమ్మ ఎక్కువ చేస్తూ ఉంటుందన్నమాట. మా అమ్మమ్మ వాళ్ళ అమ్మ కూడా ఉండేది మా చిన్నప్పుడు. సో ఆవిడ వాళ్ళ సొంతూరు వచ్చేసి కడప, బద్వేల్. సో బద్వేల్లో వాళ్ళు చేసేవాళ్ళని చెప్పి అక్కడ చేస్తూ ఉండేదన్నమాట. నాకైతే ఎంత ఇష్టమో ఈ కారము, చాలా మైల్డ్గా ఉంటుంది, చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. వేడి వేడి దోశలోకి ఈ కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే సూపర్, అసలు ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది. సో ఈ వాటర్లో వచ్చేసి ఈ పచ్చిమిరపకాయలు ఆనియన్స్ బాగా కుక్ చేసేసుకోవాలన్నమాట, బాగా ఉడికిపోవాలి. సో ఇలా ఉడికిన ఆనియన్స్ పచ్చిమిరపకాయలను అయితే కొంచెము స్ట్రెయిన్ చేసేసుకొని చల్లార్చుకోవాలి. ఈ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే ముందే చింతపండు కూడా ఒక 1 ఇంచ్ వరకు మనము సోక్ చేసుకోవాలి, నానబెట్టుకొని ఉండాలన్నమాట. సో నేనైతే ఇక్కడ నాకు పచ్చిమిరపకాయలు కొంచెం కారంగా ఉన్నాయని చింతపండు అయితే ఒక 2 ఇంచెస్ సోక్ చేసుకున్నాను. కానీ దీనికి ఎక్కువ చింతపండు అయితే పడదు. సో ఒక 1 ఇంచ్ సోక్ చేసుకుంటే సరిపోతుంది. సో మనం ఆల్రెడీ కుక్ చేసుకున్నాం కదా, సో ఆ పచ్చిమిరపకాయలను ఒక్కటే వేసుకోవాలి. సో దాంతోపాటు చింతపండు అలాగే ఉప్పు, ఇవి మూడు ఫైన్గా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా రోల్లో గ్రైండ్ చేసుకుంటే ఈ పచ్చడి టేస్ట్ వచ్చి సూపర్గా ఉంటుందన్నమాట. రోలు లేదు కాబట్టి నేనైతే ఇలాగా మిక్సీలోనే వేసేస్తూ ఉన్నాను. సో ఇలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మనము ఉడికించిన ఈ ఆనియన్స్ని కూడా వేసుకొని రోట్లో అయితే కచ్చా పచ్చాగా దంచుకోవాలి. సో మరీ మ్యాష్ అవ్వకుండా పల్స్లో తిప్పుకుంటూ అక్కడక్కడ మనకి ఆనియన్ పీసెస్ తగులుతూ ఉండేటట్లుగా అయితే గ్రైండ్ చేసుకుంటే అంతే. చాలా సింపుల్, చాలా ఈజీ, చాలా ఎమ్మీగా ఉంటుందన్నమాట. సో ఈ పచ్చికారాన్ని అయితే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, డెఫినెట్గా పిల్లలకు కూడా నచ్చుతుంది. సో ఇది అండి 2 టైప్స్ ఆఫ్ దోశలో కాంబినేషన్గా కారం రెసిపీస్ అయితే షేర్ చేశాను. సో మీకు ఈ వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.